చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ చంద్రబాబు నాయుడు ఏదైతే అధికారంలోకి వచ్చినాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గతంలో చూసాం, 14 సంవత్సరాలు ఎప్పుడు కూడా రైతులకు ఉపయోగపడింది లేదు. రైతులకు ఉచిత కరెంటు కావాలంటే కూడా మరి బట్టలారేసుకుని పనికి వస్తుంది తప్ప మీరు వారు కరెంటు ఇవ్వలేదని చెప్పినారు. మరి ఆనాడు జగన్మోహన్ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులకు ఉచిత కరెంటు ఇస్తూ ఉన్నారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి దయ వల్ల ఈ యొక్క ఉచిత కరెంటు రావడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు సంబంధించి కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 100 యూనిట్ 50 యూనిట్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వరకు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్లకు సంబంధించి 50 యూనిట్లకు ఉచితంగా కరెంటు ఏర్పాటు చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 200 యూనిట్లకు ఎస్సీలకు ఎస్టీలకు ఫ్రీగా కరెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా మరి ఈరోజు డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా ప్రజలకు ఎవరో బ్యాంకు వాళ్ళు ఇవ్వాల్సిన పని లేదు, ప్రతి ఎకరాకు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ యొక్క ఈ క్రాప్ బుక్ చేసిన తర్వాత ఏదైతే రైతు పంట వేస్తాడో ఆ పంటకు సంబంధించి ఈ క్రాప్ బుక్ చేసిన తర్వాత పలాని పంటకు ఇంత క్రాప్ ఇన్సూరెన్సు అని చెప్పి కూడా మరి చేయడం వల్ల ఈరోజు క్రాప్ డ్యామేజ్ అయినా కూడా ఏదన్నా అధిక వర్షాలు కానీ లేకుంటే వర్షాలు లేక పంట చేతికి రాకపోయినా కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కోట్లాది రూపాయలు ఈరోజు రైతులకు కూడా మరి ఇవ్వడం జరిగింది. బస్తా ప్రభుత్వమేమో 1720 రూపాయలకు మద్దతు ధర అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు కేవలం 1400, 1350కి అమ్ముతామన్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా రైతులకు మీరు సుఖీభవ అనే ప్రోగ్రాం ద్వారా మేము అన్నిటికీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, అన్ని వర్గాల వారిని కూడా మోసం చేశారు. కాబట్టి ఈ నెల 13వ తేదీన మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో అంటే 13వ తేదీ ఉదయం 10 గంటలకు మరి ఆ యొక్క ఉదయానంద మరి లాడ్జ్ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు కూడా మనం ఈ యొక్క మద్దతు ధర కల్పించాలి, రైతులకు న్యాయం చేయాలి, రైతులు కష్టాల్లో ఉన్నారు, రైతులకు మేము అండగా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మనం అధికారులకు కూడా తెలియజేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ యొక్క మెడలు వంచైనా సరే ఈ యొక్క రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.